ఒకరోజు బయటికి వెళ్ళి వచ్చి కాస్త అలసటగా ఉంటే స్నానం చేసి ఇంటి ముందున్న చిన్న కారిడార్లో కూర్చున్నాను. గదుల్లో ఎంత వేడుందో బయట కూడా అలానే అనిపించింది. ఆ బ్యాక్ రెస్ట్ చైర్లో కాస్త వెనుకకు వాలి పైకి చూస్తే ఆకాశం మూసుకుపోయినట్టుంది. చిన్నప్పుడు ఇంటి ముందు వాకిళ్లలో ఆరు బయట మంచాలు వేసుకొని పడుకునేవారు. నిర్మలమైన ఆకాశాన్ని చూస్తూ ఆ వెన్నెల యొక్క చల్లదనాన్ని ఆస్వాదిస్తూ ఎంతో హాయిగా నిద్రపోయే రోజులు గుర్తొస్తుంటే, ఇప్పుడేమో ఆకాశమే మూసుకుపోయిందన్నట్టు ఉంది మన పరిస్థితి. ఇంటి ముందు వాకిళ్ళు లేక, మంచాలేమో బయటికి రాక, ఆ ఇరుకు గదుల్లోనే మగ్గిపోతున్న దుర్భర జీవితం మనది. అభివృద్ధి పేరిట ఎన్నో అపార్ట్మెంట్లు కడుతున్నారు. మన సూర్యునీళ్ళు మన ఇంట్లోనే పడాలనేవారు ఆనాటి పెద్దలు. కానీ స్థలభావం, పట్టణీకరణ నేపథ్యంలో అద్దుల మట్టుకు ఇల్లే కడుతున్నారు. ఇంటి చుట్టూ కాంపౌండ్ లేదు, ఇంటి చుట్టూ ఖాళీ స్థలము లేదు. అందుకే ఆకాశం మూసుకుపోయినట్టయింది. పాత రోజుల్లో పిల్లలు మారాము చేస్తే ఆ తల్లి ఆకాశాన్ని చూపించి చందమామ రావే అంటూ పాడుతూ గోరు ముద్దలు తినిపించేది. ఆ గొంతు మూగపోయింది, అమ్మ పాటేమో ఆగిపోయింది. చూద్దామన్నా ఆకాశం కనబడడం లేదు, విందామన్నా అమ్మ పాట వినబడడం లేదు.
ఏదో సాధించామని, ఎంతో అభివృద్ధిని చేశామనుకుంటున్నాము, కానీ అసలు మనకు సరిపడనంత ఆక్సిజన్ కూడా అందడం లేదనే విషయాన్ని గ్రహించటం లేదు. దీని వలన ఎన్ని రోగాలు, ఎన్ని మరణాలు సంభవిస్తున్నాయో. ఈ పరిస్థితికి కారణం మనమే, మనలోని స్వార్థమే, అత్యాశే దీనికి కారణం. విజ్ఞులు విజ్ఞతతో ఆలోచించాలనే ఈయన చిన్న ప్రయత్నం. ఆలోచించండి, గమనించండి, గ్రహించండి.